వరద ప్రభావిత ప్రాంతాల్లో తాను పర్యటించకపోవడంపై వస్తున్న విమర్శలపై ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు తనకు బాధితుల వద్దకు వెళ్లి పరామర్శించాలని ఉందని అయితే తాను చోట అభిమానులు ప్రజలు భారీ ఎత్తున తరలి వస్తారని దాంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని తెలిపారు అందుకే తన పర్యటన బాధితులకు సహాయపడేలా ఉండాలే తప్పితే ఆటంకంగా పరిణమించకూడదని నిర్ణయించుకున్నట్లు పేర్కొన్నారు ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలుసు అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తా కటపాయిస్తున్నాను అంత లేదు కొంచెం ఇబ్బంది లేదంటే ముందం మెయిన్ అధికారులు పాపం గత డెబ్బై రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతా నిద్రాహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి సహాయపడాలి కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ ఆ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎంటైర్ మీరు మా పిఆర్ మెషీనరీ మన పిఆర్ పంచాయతీరాజ్ మెషినరీ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తాము మా సైడ్ నుంచి అది నేను అప్పుడు అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒక్కసారి మీద అనుకోండి పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఇప్పుడు నేను పిలిచా దీనికి లేదు నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నాను అది మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోదని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదు ఒకటే నన్ను ఆ సూచన ఒకటి ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్